అరే దక్షిణ దేశము వదిలిపెట్టాడా రాఘవల్లారే.
దక్షిణ దేశం వదిలిపెట్టారా రాఘవల రెడ్డి, అయ్య దేశాయి రెడ్డి. పరమర దేశం బయలుదేరనే ఎద్దుల రాము, అయ్య ఎద్దుల రాము.
మధ్యన బాగేరు
పలుకుంటకు ఓలుకుంటకు మధ్యలో బాగేరు,
మధ్యన బాగేరు
అయ్య మధ్యలో బాగేరు.
రాఘవల్లారెడ్డి
తాగేటేమో ఒడ్డుకొచ్చేరా రాఘవల రెడ్డి, అయ్య దేశాయి రెడ్డి.
శివ శివ హర శంభో శంకర.
అప్పారెడ్డి.
తలారి దక్షిణ దేశం ఎద్దల పేరు వదిలిపెట్టి పరమర దేశం ఎద్దల పేరు వచ్చాము కదా.
అవునే అవరెడ్డి
మరి పాగేటి పుట్టిన గుడారం ఉంచుకొని ఈ నైట్ ఇక్కడ పవలించి ఉదయం లేచి పరమర దేశం ఎద్దల పేరం పోయినచో మనకున్న కష్టములను తొలగి మనకి ఎద్దల పేరం కుదురునేమో.
ఒడ్డున వంచుకొని ప్రవలించి లేచి పోయినచ్చో అవరెడ్డి.
అతి శీఘ్రంగా పాగేటి పడిన గుడారం వచ్చేదమ్మా.
జై
అరే
నాడురా ఎండాది ఏలలో నిరాకట్టకోటించినాడురా నిలువాడేలలో. మధు కట్టకోటించినాడురా మదన పాడేలలో. ఒకటేమో నేమో కూడారా మధ్యరా కూడారమ్ముల కొలువు దేరరా దేశాయి రెడ్డిరా.
తలారి ఎలా ఉన్నవి మన గుడారములు?
రెడ్డి. బా ఏం అందంగా ఉన్నాయి రెడ్డి. ఏ పక్కలేందిపా?
ఎండకెండప్పుడేరా, నీడకు నీడప్పుడేరా, మంచుకు మదనప్పుడేరా.
ఆ పక్క లేంది రెడ్డి, ఈ పక్క లేంది రెడ్డి, మధ్యలో పక్కేంది రెడ్డి?
శివ శివ, ఒరే దుర్మార్గుడా, అది గాలి తోలడానికి వెలుతురు కొట్టడానికి గాలి కిటికీ అంటారు.
ఏంపా అవును నాకు పది రూపాయలు కొట్టండి అమ్మా. మొత్తం మా రెడ్డి కన్నా కొట్టేదా?
మరి కళను ఆశీర్వదిస్తూ కళాకారులను మెచ్చుకొని మరి మా అక్కగారు రమణమ్మ గారు అనేటువంటి అక్కగారు ఐదు వందల రూపాయలు కానుకలుగా సమర్పించారు పెద్దలు. వారికి వారి కుటుంబానికి ఆ కాది నరసింహస్వామి వారి చిన్నమ్మ తల్లి సర్వేశ్వరుడు ఎల్లవెల్లలా మనసారా కోరుకుంటున్నాం.
ఆమె పేరు ఏం పేరు?
మరి కళను ఆశీర్వదిస్తూ అక్కగారు బుజ్జమ్మ గారు యాభై రూపాయల కానుకలుగా సమర్పించారు పెద్దలు. వారికి వారి కుటుంబానికి ఆ కాటి నరసింహస్వామి మరి చిన్నమ్మ తల్లి సర్వేశ్వరుడు ఎల్లవేళ మనసారి కోరుకుంటున్నాం.
అవును గారిదే.
తారి ఈ పాగిరు దాటారు అక్కడ కనిపిస్తున్నది అది పావుగుండపురి పట్నం.
అయ్యా రెడ్డి, బాగుండి పిరిపట్నం.
ఆ పావుగుండ పట్నం అందున నా చిన్ననాటి స్నేహితుడు సుబ్బిరెడ్డి ఉంటాడు.
అవరెడ్డి, అవలేప్ప.
అతని దగ్గర ఐదు వేల ఆవుల మంది వచ్చి నేను అంచనా.
అవరెడ్డి,
కానీ తను ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు. మరి ఎవరుంటారు అడుగుతున్నావా?
ఇంకెవరుంటారు రెడ్డి? అవును కదా,
వాడు అడలాల కాదు.
వాడు ఎవడైతే నాకేమి రెడ్డి?
వాని పేరా సరాపు గుర్రప్ప.
ఏ పేరు రెడ్డి? వాళ్ళ అమ్మకి ఇద్దరు మొగుళ్ళ రెడ్డి.
వాని దగ్గర నీ అమ్మకి ఇద్దరు మొగుళ్ళు అంటే చేత్తో ఏడుకొట్టున్నాడు. వాని ఇంటి పేరు సరాపు వారు, వాని పేరు గుర్రప్ప అంటే పలుకుతాడు.
రెడ్డి ఏంపా ఏమి బేరము?
ఎలా హరి మరి వాని బేరమా, గుడ్డ కింద బేరమా,
నేను గుడి కింద ఎప్పుడు చేయలా రెడ్డి.
మరి ఎలా చేస్తావు?
సైకి తప్పుతాదప్ప, సైకి తప్పుతాది రెడ్డి.
ఎలా వెళ్ళాలి?
భద్రంగా పోతప్ప.
చాలా జాగ్రత్తగా వెళ్ళి మరి
ఓ ఒక్కాక బాగా పెట్టుకో. ఈ అమ్మ వాకలు ఏమి తెలియదు పాప. అమ్మక పాపం కొట్టని కొట్టని ఏం చేస్తాం. నాకు రూపాయి కొట్టలే ఎవరు, అందరూ మళ్ళా మా బంధువులే. ఓ రూపాయిన కొట్టద్దు నాకు. ఆడదు.
కరుణ ఆశీర్వదిస్తూ కళాకారులను మెచ్చి మా పెద్దక్క గారు రమణమ్మ గారు వంద రూపాయల కానుకలుగా సమర్పించారు పెద్దలు. వారికి వారి కుటుంబానికి కాకి నరసింహస్వామి మరి చిన్నమ్మ తల్లి సర్వేశ్వరుడు ఎల్లవేళ మనసారి కోరుకుంటున్నాం. తలారి తొందరగా అడిగి విచారించుకురా.
సరే వేస్తాలే. రతికుల చిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా.
రతికుల చిలకారారా నిన్నెత్తి మోసలాడెదరా కౌసల రామారారా కౌసల్య రామారారా.
కోసల కౌసల్య రతికుల చిలక రారా, ఓ నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదురం.
నుదుటిన కస్తూరి తిలకం.